హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఈ వీడియోలోని మీకు Rajasthanలోని రీసెంట్గా జరిగిన ఒక ఇన్సిడెంట్ గురించి అయితే చెప్తున్నాను. jaisalmir అనేది మీరు విన్నారు కదా, Rajasthanలోని ఒక డిస్టిక్ కదండి. సో అక్కడదంతా కూడా ఎడారి ప్రాంతం. ఆ ఎడారి ప్రాంతంలోని వాటర్ ఫెసిలిటీ అనేది చాలా తక్కువగా ఉంటుందండి. అయితే రీసెంట్గా త్రీ డేస్ బ్యాక్ ఒక రైతు తన పొలంలోని బోరు బావి వేయించడానికైతే ఇలా ఏర్పాట్లు అన్నీ చేశారండి. సో బోరుబావి వేయిస్తుండగా అనుకోకుండా వాటర్ అనేవి చాలా ఎక్స్ప్లోర్ అయిపోయాయి అనమాట. చాలా వరకు వచ్చాయండి. ఆ వాటర్ అనేవి ఎంతవరకు వచ్చాయంటే త్రీ డేస్ వరకు కూడా కంటిన్యూస్గా వస్తూనే ఉన్నాయి. అలా వాటర్ అనేది చాలా వరకు వచ్చేసి ఒక పెద్ద చెరువుగా అయితే మారింది. బాగా వాటర్ ఎందుకు వస్తున్నాయో, ఇలా ఎలా అయిందో కూడా ఎవరికీ అర్థం కావట్లేదు. బట్ కొంతమంది అయితే పురాతన కాలంలో ఈ ప్రదేశంలో సరస్వతీ నది ప్రవహిస్తూ ఉండేదనేసి అంటున్నారండి. సో ఆ సరస్వతీ నదే భూగర్భ జలం నుంచి పైకి ఇలా వచ్చేసింది, ఉప్పొంగుతుందనేసి కొంతమంది అయితే భావిస్తూ ఉన్నారు. బట్ ఇది ఎంతవరకు నిజమో అయితే తెలియదండి. కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.